నిజమే, ఈ రోజున నటనా జీవితం ఎక్కువైపోయింది మనుషుల్లో. ఎవరికి వారే పరిశీలన చేసుకోవాలి. నేను నటిస్తున్నానా? నటిస్తే మనుషులను మెప్పించవచ్చేమో కానీ, నటిస్తే నీ ప్రక్క వాళ్ళను మెప్పించవచ్చేమో కానీ, నటిస్తే సమాజాన్ని మీ సంఘమును నీవు మెప్పించవచ్చేమో కానీ, రహస్యమందు చూచుచున్న నీ తండ్రిని మాత్రం నీవు మెప్పించలేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడెక్కడ మనం వెళుతూ ఉన్నామో, సంఘముగా ఉన్నాం, అందరం భక్తిగా ఉండవచ్చు, కానీ నిజమైన భక్తి కలిగిన వాడివి నీవు ఎక్కడికి వెళుతున్నా కానీ దేవునికి ఇష్టమైన వాడువుగా జీవించాలి. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన వాడు, మనుషులకు ఇష్టం కాదు, మనుషులకు ఇష్టము కాదు. లేకపోతే మనుషులను ఎంతకాలమో మనము ఇష్టముగా లేకపోతే మభ్య పెడతాం, లేకపోతే వాళ్ళకి ఇష్టంగా జీవిస్తాం. అది కాదు కావాల్సింది, దేవునికి ఇష్టంగా.